హలో హాయ్ అండి అందరికీ. ఈసారి మరొక పద్ధతిలో, సరికొత్త పద్ధతిలో రేషన్ బియ్యంతో గోరింటాకు. ఏంటి రేషన్ బియ్యంతో గోరింటాకు అంటుంది, నార్మల్ బియ్యంతో చేసుకోకూడదా అంటే చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఏ పద్ధతిలో చూపించినా కెమికల్ లేకుండానే చూపిస్తున్నానండి. మరి ఎలానో లాస్ట్ వరకు చూసేయండి. ఇక్కడ నాలుగు టీ స్పూన్ల బియ్యం, ఇంకా అదే టీ స్పూన్ తోటి నాలుగు టీ స్పూన్ల పంచదార ఇలా తీసుకోండి. ఒక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకోండి. మరీ పౌడర్ లాగా అయితే చేసుకోకండి, కొంచెం బరకగానే చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకోండి, అందులోకి ఒక చిన్న గిన్నెని పెట్టుకోండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదా బియ్యం అండ్ పంచదార, అంటే ఆ పౌడర్ని రౌండ్గా వేసుకోండి. పైన ఒక ఖాళీ గిన్నెని పెట్టుకోండి. ఇక వాటర్ ఉన్న గిన్నెని పెట్టి స్టవ్ మీద ఒక టెన్ మినిట్స్ పెట్టి తీసేయండి. ఇలా లిక్విడ్ లాగా వస్తుంది కదా, అందులోకి రెడ్ కలర్ గోపురం కుంకుమని వేసి మిక్స్ చేసుకొని మన హ్యాండ్స్ పైన పెన్తో డిజైన్ పెట్టుకొని అందులోకి ఈ గోరింటాకును పెట్టుకోవడమే. ఇక పూర్తిగా ఆరిన తర్వాత వాష్ చేసుకోవటమే. మీరు ఈ వీడియోని పూర్తిగా చూడాలని అనుకుంటున్నారా? మరి ఇంకా లేట్ ఎందుకు, నా ఛానల్ నేమ్ కనిపిస్తుంది కదా, దాని కింద ఫుల్ వీడియో ఉంది, దానిపైన క్లిక్ చేసి చూసేయండి.